wow నేను మా కారతదేశానికి ఉంటే మా కార్పొదేశానికి ఎవరు వచ్చిన ఎవరు తగ్గాలి ఎదురు ఇచ్చిన ప్రైస్ కోసం ఇచ్చిన కానీ భారతదేశాన్ని కాపాడుకోవడానికి మేము ముందు 毎日のために。 No, sí. 来一个，来个三十五万的年数，那么你输了。 the yeah. de batata భారతదేశ పౌరులుగా ఖండిస్తూ ఆ ఉగ్రవాదుల దాడిలో మరణించిన కుటుంబాలకు మా ప్రగాఢ సానుకూతిని తెలియజేస్తూ ఈ ఆదివారం సాయంత్రాలి పోదేశంలో ర్యాలీ ఏర్పాటు చేయబడింది కావాలి వేలాగే ప్రజలు పాల్గొండి మరణించిన కుటుంబాలకు ప్రగాఢ సానుకూతిని తెలియజేయవలసిందిగా దేవుని సేవలో ఉన్న Saludos. దేశ నాయత్వము దేశ ప్రభుత్వం మంచి నాయకత్వంలో మనం ప్రార్థన చేయడం అదేవిధంగా నాయకులు ప్రార్థన చేయడం ప్రార్థన ప్రార్థన నియోజకవర్గాల వ్యవసాయ జరిగిన అమాయక ప్రతినిధులు మచిలీ మండలంలోని అలాగే జగన్ నుండి క్రైస్తవ ప్రతినిధులు రావాలి క్రైస్తవ సమాజం గత కొన్ని దినాల క్రితం గమంలో జరిగినటువంటి మార్గ హోమాన్ని ఉగ్రదారిని ఖండిస్తూ పోయినటువంటి అమాయక ప్రజల యొక్క ఆందోళన వారి కుటుంబాలకి శాంతిని చేకూర్చాలని ప్రార్థించడానికి క్రైస్తవ సమాజంగా దేశ క్షేమాన్ని దేశ అభివృద్ధిని ప్రతి పౌరుణి యొక్క శాంతిని క్షేమాన్ని కోరుకునే వ్యక్తులని తెలియజేయడానికి ఆ కుటువాలను నేర్పడు చెప్పడానికి ఈ ఉదయం ఈ యొక్క ప్రసిఫీట్ పెట్టడం జరుగుతుంది గత సంవత్సరం ఇదే టైంలో సుమారుగా కాశ్మీర్ మరియు జమ్మూ ప్రాంతాలను నేను దర్శించవచ్చాను ఆ చిన్ననాటి నుండి దాని సార్ కాశ్మీర్లో ఆ లోయ కొండ ప్రాంతాలు కాశ్మీర్ వ్యాలీ జమ్మూ ప్రాంతాలు ఇక్కడ సహజ సిద్ధంగా దేవుడు సృష్టించిన ఆ సృష్టిని చూడాలనేది చిన్ననా అలాంటిది గత సంవత్సరంలో కనుక ఈ రాజ్యాంగ నియోజకవర్గవాడి కాదు ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడిప్పుడే దేశ పరిస్థితులు ఇబ్బంది పడుతున్నాయి దేశంలో ఐక్యత సమగ్రత వస్తుందనుకున్న తరుణంలో ఏదో ప్రీతిగా చాలా

మనిషిగా ప్రేమించి గౌరవించమన్నదే బైరల్ సార్ క్రీస్తు బ్రహ్మాద్దేశాన్ని కానీ ఈ రోజుల్లో రకరకాల వాదన జరగడం మనం చూస్తున్నారు కానీ మనుషులు అసహం నేనే గొప్ప అనేటువంటి ఒక కారణం వాదన ముదిరి అది అతివాదం అవుతాం అతివాదం మరింతలు ముదిరి అది ఉగ్రవాదం అవుతాం ఆ ఉగ్రవాదం మరింత ముదిరి తీవ్రవాదం అవుతాం ఎప్పుడైతే వాదన తీవ్రమైన ఉగ్రవాదం పాలుస్తుందో అప్పుడే ఈ మాట ఇవన్నీ జరగాలి ब प्रभुत्वते राजकीय नायक ने विमर्शिस्टे ओ राजकीय नायक ने चर्चर పెట్టుకుని ప్రజల యొక్క మనోభావాద్రయ్య ఆవ ఆవేశాలు రెచ్చగొట్టే వాళ్ళు మనుషులు మనుషులుగా ప్రతిపెడాలి మనది లౌకిక దేశం భిన్నత్వం ఏకత్వం కలిగిన దేశం అనేటువంటి చక్కని సందేశాన్ని రాజకీయ నాయకులు ప్రతి మతాలకు ఎవరికి ఆయన అడిగి చంపేశారు నువ్వెవరు అరే చంపుతున్న వ్యక్తి మనిషి కదా ఆ ఎదుటి వ్యక్తులు మనిషిని చూడలేక ఎదుటి వ్యక్తుల మాట కనిపించగ ఎదుటి వ్యక్తులు మీ పోలిక అనేది చూడలేకపోయావో అతన్ని ఏ బేసిస్ మీద చంపాలనుకున్నావో అది మతం మతీపత మతోద్భవ మత తర్వాత గత మతాలన్నీ మనుషులు మొత్తం ఎగ్జామ్ని కలిగించుకున్నాడు ఈ మతాలలో మనుషులు గెలిచుకోక కానీ మానవత్వం ఎందుకుంది అనే ఇంకిత జ్ఞానం లేకుండా నువ్వు హిందూ భారతం అయితే నువ్వు చావు ప్రాగ్ పాత్ర ఎవరిచ్చారంటే నీ హక్కు చాలా బాధ కలిగిస్తా ఉంది రేపు క్రైస్తవు ఇంకొకటి నువ్వు హిందూ భారతం నువ్వు ముస్లిం ఈ క్రైస్తవుడికి ఖచ్చితంగా మాట్లాడాలి అలాగే హిందువులు క్రైస్తవులు ఎందుకు చావాలంటే ఆవతి మనకు కాబట్టి ఇక మీద పైన భారతదేశంలో ఉన్న భారతీయులు త్రివర్ణ పతాకం ఏదైతే మనందరినీ ఒక జెండా కథ తీసుకొచ్చి ఒక ఐక్యత మొదటిందో ఆ పతాక భాగమై భరత పాతం ముద్దు బిడ్డలంగా మనందరం కలిసి మేము భారతీయన్స్ అని చెప్పగలిగిన రోజున భారతదేశంలో శాంతి సౌభాగ్యంతో అభివృద్ధి అంటే చాలా మంది అనుకుంటారు బిల్డింగ్ ఐటీ శాఖ పెద్ద ప్రయోజనం సో సమాజంలో సమాజంలో శాంతి ఓ వ్యక్తి స్వేచ్ఛగా దేవుడు తనకించినటువంటి కష్టాన్ని జాన్ని ఉండే ఎటువంటి అభివృద్ధి కూడా అది అభివృద్ధి కాదు ఆ అభివృద్ధి చేస్తాడు అని చెప్పిన నాయకులకి మా మాకు కావాల్సింది శాంతి సమానత మాకు కావాల్సింది సెక్యూరిటీ ప్రతి మనుషులకి ప్రతి కోర్టు కుల మత ప్రాంత భాష అనేటువంటి భేదం లేకుండా సమానంగా సంతోషంగా సౌఖ్యతతో భద్రంగా బ్రతికేటువంటి అవకాశాన్ని రాజ్యాంగం కల్పించింది ఈ సందర్భంగా రాజ్యాంగ నిర్మాతలు వారందరికీ నాయకత్వం వహించిన గౌరవ బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కూడా జ్ఞాపం చేస్తున్నారు ఆ రాజ్యాంగ స్మృతి ఏ రోజు విరోధంలో ఆ రోజు భారత సెక్యులర్వాదులు ఏ మతానికి సంబంధించిన వారైనా రేపు సాయంత్రం పోలీస్ శాఖల్లో జరిగేటువంటి రుబోతుల నిరసన కార్యక్రమంలో రుబోతులు పంపించి మెసించిపోయినా ముష్కర్ల యొక్క బలైరైన వ్యక్తుల ఆత్మలకు శాంతి దేవాదిదేవులు చేకూర్చాలని వారి కుటుంబాలకి ఆదరణ కలిగించాలని ఏదైతే తలపెట్టామో ఆ కార్యక్రమంలో సంఘ ప్రాంతేదం లేకుండా అసోసియేషన్ భేదం లేకుండా శాంతి శాంతలు అందరూ వస్తారని ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు జరిగే ఈ శాంతి ప్రవర్తుల నిరసనను అందరూ ప్రాధంగా ఆకాంక్షిస్తున్నారు సమయంలో ఇక్కడ ఒక విషయాన్ని జ్ఞాపకం చేయాలి ఇంత దారుణమైన వార్గభూమం జరుగుతుంటే ఒక ముస్లిం సహోదరుడు ఎక్కించుకుని అక్కడ ఉండి పారిపోతూ అతడు కూడా బలైపోయాడు అతడు కూడా బలైపోయాడు నేను నిజంగా అతను అభినందిస్తున్నాను అతను అతను అతని కుటుంబానికి కూడా ఆధారాలు శాంతి చేయడాలని నేను భగవంతుని కావాల్సిందా ఎందుకంటే అతడు ఆ స్థిరం ముష్కరు ముష్కరుగా చూచాడు వాడు హిందు ముస్లిం అనేది చూడలేదు సో ఈరోజు మనకు కావాల్సింది మా మనిషికి మంచిగా ప్రేమిస్తారు మతాన్ని పట్ల కులాలి పట్ల ప్రాంతాన్ని బట్ల ఆస్తులు పట్ల అంతస్తులు పట్టడం కాదు కానీ మనిషిని మంచిగా ప్రేమిస్తారు నిన్ను నీవుకి ఎలా ప్రేమించుకున్నావు అలాగే నీ కొను ప్రేమించాలి ఆ సిద్ధాంతాన్ని మనందరం అవలంబిస్తే ప్రతి పుత్రని పక్కన మాటేసి మనం మనుషులుగా ప్రేమితాం ఈ అవకాశం ఇచ్చిన పాత్రికే మిత్రులకు అలాగే దైవజనులకు పెద్దలైన వారికి శాంతి Сарана бандары